భార్యలు భర్తలు చంపుతున్నారు సార్, దాని గురించి మీరు ఏంటి? ఈ స- ఈ మధ్యకాలంలో ఎక్కువ అయిపోయినాయి ఇటువంటి ఇన్సిడెంట్స్.
అవునండి, యాక్చువల్గా ఈ మధ్య నేను ఒకటి గమనించానండి.
భర్త ఫోన్లో స్టేటస్ పెట్టి
అదేంటంటే ఒక భార్య భార్యాభర్తలు ఉన్నారు, బాగానే ఉంటున్నారు అనుకుందాం. కానీ ఏంటంటే ఒక భార్య వివాహేతర సంబంధం పెట్టుకుని దానికి కొన్ని కారణాలు, కొన్ని కేసులు పెట్టి అతన్ని జైలు పంపించింది. ఈ వివాహేతర సంబంధాన్ని ఆయన జైలుకి వెళ్ళాక కూడా కంటిన్యూ చేసి ఎప్పుడైతే ప్రియుడితో బాగా ఎక్కువైపోయిందో ఆయన్ని జైలు నుంచి విడిపించి అతన్ని హత్య చేశారు. ఆ తను తినే బిర్యానీలో ఆ మత్తు మందు కలిపి టాబ్లెట్లు కలిపేసి ఆయన్ని హత్య చేసి చంపేశారు. అయితే ఏంటంటే ఇది మనకు ఒక తెలిసిన విషయం అండి. అంటే ఒక సోషల్ మీడియాలో వైరల్ అయింది కాబట్టి మనం అలా అనుకుంటున్నాం, కానీ ప్రతి చోట కూడా ఇటువంటి సందర్భాలు, ఇటువంటి హత్యలు చాలా జరుగుతున్నాయి. దానికి ఏంటంటే ఈ మధ్య ఆడవాళ్ళకి ఇచ్చే హక్కులు కూడా మరీ పెరిగిపోవటం వల్ల మరీ పేటరేగిపోతున్నారేమో అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంతకు ముందు ఆడదాన్ని చూస్తే రేప్ చేసేవారు లేదా చంపేసేవారు అని మొగాళ్ళ మీద లేనిపోని నిందలు ఉండే. కొంతమంది ఎవరో చేసిన దానికి మొత్తం అందరి మొగాళ్ళని కూడా అలా చేసేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే సగానికి సగం ఆడవాళ్ళు ఇదే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మొగాడిని రకరకాల వివాహేతర సంబంధాలు పెట్టుకోవటం, లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయటానికో, లేకపోతే డబ్బు సంపాదనకో, లేకపోతే వ్యభిచారానికో దిగిపోయి ఇలాగ రకరకాల కార్యక్రమాలతో వాళ్ళకి అడ్డుగా ఉన్న మొగాళ్ళని తన మొగుళ్ళని చంపేయటం అనేది చాలా దారుణం అండి. సమాజానికి ఇది మంచిది కాదు. ఈ విషయంలో ఆడవాళ్ళ ఆలోచన అయితే అసలు మంచిది కాదు అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఒక అనుబంధంతో వాళ్ళకు పిల్లలు ఉంటారు, పిల్లల భవిష్యత్తు చూసుకోవాలి, పిల్లల ఎదుగుదల చూసుకోవాలి, వాళ్ళ బాగోగులు చూసుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు చూడాలి. ఆ భవిష్యత్తును వదిలేసి వీళ్ళ శారీరక సుఖాల కోసం, ఏదో మానసిక ఆనందం కోసం, వాళ్ళు తాత్కాలిక సుఖాల కోసం వాళ్ళు ఈ విధంగా బరి తెగించడం అనేది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం.
ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లగాళ్ళు ఉండి కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా.
అవునండి, చాలా దారుణం అండి అది. అదే చెప్తున్నాను, అంటే పిల్లల భవిష్యత్తు గాలికి వదిలేస్తున్నారు.
భర్త చంపేసి
పిల్లల భవిష్యత్తు గాలికి వదిలేసి వాళ్ళ సుఖాలు, వాళ్ళ కోరికలు, వాళ్ళ ఇవే చూసుకుంటున్నారు తప్ప వాళ్ళ భవిష్యత్తు, సమాజం గురించి కూడా వాళ్ళు ఆలోచించట్లే. ఆ దానికోసం ఏంటంటే డబ్బు కోసం ఎంతైనా బరి తెగించే స్థితికి ఈ రోజు కొంతమంది ఆడోళ్ళు, అందరినే కాదండి, కొంతమందిని అంటున్నాను నేను ఇక్కడ.
ఆడవాళ్ళు కూడా ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అంటే ఏదో చేశారంటే అనుకోవచ్చు, మరి ఫార్టీ ఇయర్స్ వాళ్ళు ఆడవాళ్ళు కూడా.
అవునండి, ఆడవాళ్ళు అల్టిమేట్ గా ఏమీ లేదండి, వాళ్ళకి సంపాదనే కావాలి. సంపాదన కోసం ఎన్ని అడ్డదారులైనా తొక్కే స్థితిలోకి వాళ్ళు వచ్చేసారు. ఆ విధంగా రావటం అనేది సమాజానికి మంచిది కాదండి, సంఘానికే మంచిది కాదు. ఆ విధంగా ఏంటి కట్టుకున్న భర్తనే ఎంతో ప్రేమతో చూసుకుందాం అనుకున్న భర్తను కూడా, చూసుకునే భర్తను కూడా లేనిపోని అపనిందలు మోసి వాళ్ళ ఒక పనికిరాని వాళ్ళ కింద చేసి జైలు పాలు చేసి ఆ వాళ్ళ వాళ్ళ కక్ష తీర్చుకుని చివరికి వాళ్ళని చంపేసే స్థితికి తేవటం అనేది మంచిది అనేది, సమాజానికి కూడా మంచిది కాదు అనేది నా ఉద్దేశం అండి.
మగవారికి ఎలాంటి చట్టాలు
రావాలని కోరుకుంటున్నాను సార్.
మగవాళ్ళకు కూడా చట్టాలు రావండి. కానీ ఎంతసేపు ఏంటంటే మనం ఓట్ల రాజకీయం చేసే రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు ఆడవాళ్ళు కల్పిస్తే, ఇప్పుడు ఇల్లు ఇవ్వాలన్నా ఆడవాళ్ళకి ఇవ్వాలి, బ్యాంక్ అకౌంట్లో ఓపెన్ చేయాలన్నా ఆడవాళ్లే చేయాలి, ఏదో డ్వాక్రాలు ఉన్నా ఉండాలన్నా ఆడవాళ్లే చేయాలి, లేకపోతే ఏదన్నా రాయితీలు కల్పించాలన్నా ఆడవాళ్ళ పేరు మీదే చేయాలన్న దౌర్భాగ్యమే ఈ దరిద్రాలకు అన్ని మూల కారణం. మగాళ్ళు కూడా మనుషులేనండి, మగాళ్ళని కూడా గుర్తించండి. ప్రభుత్వాలు అనేవి మగాళ్ళు కూడా మీకు ఓట్లు వేస్తేనే మీరు అధికారాల్లోకి వచ్చారు. ఎంతసేపు ఆడోళ్లే కాదు, ఆడోళ్ళ సంగతి తెలిస్తే అంటే వాళ్ళని ఉద్ధరించేసినట్టు మీరేం అన్ని కార్యక్రమాలు ఏం వాళ్ళు కల్పించక్కర్లేదు. మగాళ్ళను కూడా మనుషులుగా గుర్తించి వాళ్ళకి ఆ, సమాజంలో సామాన్యమైన ప్రాతినిధ్యం, సమానమైన ప్రాతినిధ్యం కల్పించి వాళ్ళని కూడా మనుషులుగా తిరగనిస్తే కనుక ఆడోళ్ళు కంట్రోల్లో ఉండాల్సిన వాళ్ళు కంట్రోల్లో ఉంటారు. దానివల్ల ఏంటంటే ఈ వైపరీత్యాలు జరగకుండా ఉంటాయి అనేది నా ఉద్దేశం అండి.
ఈ మధ్య సోషల్ మీడియా వల్ల కూడా చాలా జరుగుతున్నాయని చెప్పేసి ఇలాంటివన్నీ అడుగుతున్నారు.
అవునండి, సోషల్ మీడియా జరుగుతుంది, ప్రతి ఒక్కళ్ళకి ఫోన్లు ఉన్నాయి. ఆడెళ్ళిన తర్వాత ఈడు ఫోన్, ఆడెళ్ళిన తర్వాత ఈవిడ ఫోన్ చూసుకుని చాటింగ్లు మొదలెడుతుంది, లేదా ఈవిడ వెళ్ళిన తర్వాత ఈయన ఫోన్లు చూసుకుంటే చాటింగ్లు మొదలెడతాడు. ఈ చాటింగ్లు ఇల్లీగల్ కలెక్షన్లు పెరిగిపోతున్నాయి. అందువల్ల ఏంటంటే అది నిజమో తెలియదో కానండి, మా నిన్న నారా లోకేష్ గారు ఒక తీసుకొచ్చారు, పదహారు సంవత్సరాల లోపు వాళ్ళకి సోషల్ మీడియా వద్దు అని. సోషల్ మీడియాలో వాళ్ళు ఉండకూడదు అనేది. యాక్చువల్గా అది పూర్తిగా సాధ్యమవుద్దా అవదో తెలియదు, కానీ ఆ ప్రయత్నం అయితే మంచిదే. అంటే ప్రత్యేకమైన ఒక ఐడి, అంటే వాళ్ళ అమ్మగారి ఐడి పెట్టి వాడచ్చు, లేదా ఏదైనా చేయొచ్చు. కానీ ఇప్పుడు మనం ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే లైవ్ ఫోటో ఎలాగైతే తీసుకుంటామో వాళ్ళ లైవ్ ఫోటో కూడా తీసుకుంటే ఆడు పెద్దోడా లేకపోతే ఎంత వయసు ఉన్నవాడు అనేది తెలుస్తుంది. కాబట్టి తగ్గ వయసు ఉన్న వాళ్ళే సోషల్ మీడియాలో ఉండాలి తప్ప లేని వాళ్ళకి సోషల్ మీడియా లేకుండా చేస్తే కొన్ని వాళ్ళ చదువు బాగుపడుతుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటది, వాళ్ళ ఎంతవరకు ఎదగాలి అంతవరకు ఎదుగుతారు తప్ప చిన్న వయసులోనే సోషల్ మీడియాలో ఉంటే వాళ్ళ భవిష్యత్తు నాశనం తప్ప దేనికి ఉపయోగం లేదండి. ఈ విధంగానే ఆడవాళ్ళు కూడా తగిన బాధ్యతతో సమాజంలో ఉంటేనే ఉపయోగం. లేకపోతే వాళ్ళ శారీరక సుఖాల కోసం, క్షణిక ఆనందాల కోసం తన కట్టుకున్న భర్తల్ని దారుణానికి ఒడిగట్టి వాళ్ళని చంపించేయటం మాత్రం మహాపాపం. ఆ విషయంలో కొంచెం ఆడవాళ్ళు కూడా శ్రద్ధ పెట్టి, మీకు కుటుంబం ఉంది, మంచి కుటుంబం ఉంది, మీ కుటుంబాన్ని కూడా ఒక సమాజం చూస్తుంది, సమాజం మనల్ని వెక్కిరిస్తుందేమో ఇటువంటి యదో పనులు చేస్తే అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు కూడా మెలగాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు చంపకోకుండా ఆపే ఛాన్స్ లేదా?
Thank you.
ఇప్పుడు క్షణికావేశంలో చంపుతున్నారు కదా, ఒక పది నిమిషాలు ఆలోచించుకుంటే ఒక నిర్ణయం వచ్చింది కదా.
ఆపే ఛాన్స్ ఏంటంటేనండి, తగు నిర్ణయం వస్తుందండి. ఇది ఎలా?
ఫ్యామిలీస్ ఉంటారు, అటుపక్క ఫ్యామిలీ ఇటుపక్క ఫ్యామిలీ ఉంటారు, కూర్చొని మాట్లాడుకునే సమస్యలు క్లియర్ చేసుకోవచ్చు.
అవునండి,
కానీ చంపుకోవడం కాదు కదా.
మాట్లాడుకునే సమస్య ఇది వరకు వినేవారండి. ఎందుకంటే మాట మాట మాట్లాడితే వినేవాళ్ళు ఇదివరకు ఉండేవి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు సపోజ్ నాకు ఒకళ్ళు చుట్టాలు ఉన్నారనుకోండి, నేను వాళ్ళకంటే ఒక ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పెద్దవాళ్ళు అనుకుందాం. నేను చెప్పేవాడిని, అమ్మా నువ్వు ఇలా కరెక్ట్ గా తల్లి, నువ్వు ఎలాగుండమ్మా, ఏ ఆడు మాత్రం ఏం చేస్తున్నాడు, ఆడేమన్నా తేడా ఉంటే నేను చెప్తాను, నువ్వు కంగారు పడకు, నేను చెప్తాను కదా, మీరు బాగుండండి అని నేను చెప్తే వినేవాళ్ళు ఉండేవారు ఇదివరకు. ఇప్పుడు ఏంటంటే తన బాబు చెప్పినా సరే వినట్లే, ఈడు చెప్పేది ఏంటి గాడిద గుడ్డు, నా లెక్క నేను, ఏ నాకు ఆ స్వేచ్ఛ లేదా, నా ఇష్టం నా ఇష్టం, నేను ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను సంపాదించుకుంటున్నాను అన్న స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఎక్కువైపోయింది. ఫ్రీడమ్ ఎక్కువైపోయినప్పుడు రకరకాల ఇవి పెరిగిపోతాయండి. ఎందుకంటే ఎవడో దయాదాక్షిణ్యాల మీద నేను బతకట్లేదు కదా, నా వ్యక్తిగతంగా నా కాళ్ళ మీద నేను బతుకుతున్నాను అన్నప్పుడు వాళ్ళు ఎవరి మాట లెక్క చేయాల్సిన అవసరం లేదు. లెక్క చేయాల్సిన అవసరం లేనప్పుడు ఏంటంటే అక్కడ తండ్రి మాట వినరు, భర్త మాట వినరు, ఎవడి మాట వినరు. అందువల్ల ఏంటంటే ఈ అన ఈ కారణాలు లేకపోతే ఈ ఇటువంటి వై అంటే వైపరీత్యాలన్నిటికీ కారణం ఏంటంటే వీళ్ళకి విపరీతమైన స్వేచ్ఛ వచ్చేయటమే. ఆర్థిక స్వేచ్ఛ కావచ్చు, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చేసిన స్వేచ్ఛ కావచ్చు. అమ్మ నీ ఇష్టం వచ్చినట్టు తిరిగి అమ్మ, నీ ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకోమ్మా, పర్లేదు నిన్ను ఎవరేమన్నారు, నిన్ను ఎవరేమన్నా అంటే కనుక నేను చూసుకుంటాను అన్న కాడికి ఎప్పుడైతే స్వేచ్ఛ ఇచ్చేసారో అదే విధంగా ఈ ఈ వైపరీత్యాలన్నిటికీ కారణం అదేనండి. దీని గురించి ప్రత్యేకంగా మనం మాట్లాడక్కర్లే. కుటుంబంలో ఉన్న వాళ్ళు అంటే మీకు తల్లిదండ్రులు చెప్పక్కర్లేదు, అత్తమామలు చెప్పక్కర్లేదు, ఎవరో చెప్పక్కర్లే. మీరు భార్యాభర్తలుగా మీరు మంచి నిర్ణయాలు తీసుకోండి. మీ కుటుంబం కోసం మీరు ఆలోచించండి, సమాజం కోసం ముందు పక్కన మీ పిల్లలు, మీకు పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి మీ కుటుంబం ఎదుగుదల కోసం ఆలోచించి మీరు జాగ్రత్తగా ఉండండి. అంతే విధంగా తప్ప ఎవరినో మట్టు పెట్టడానికి, అడ్డదారిలో ఎదిగేయడానికి కోసం అడ్డమైన ప్రయత్నాలు చేయకుండా ఉండండి అని నా మనవి.